భీమవరం నియోజకవర్గం అనేది కళ్యాణ్ గారికి దత్తత నియోజకవర్గం, అందులో డౌట్ ఏం లేదు. 100% ఆయన ఏది మర్చిపోరు. ఆయన అనుకున్న పనులన్నీ, ఆయన అనుకున్నవన్నీ కూడా 100% చేస్తారు, అందులో డౌట్ ఏం లేదు.
కానీ హెడ్ క్వార్టర్ భీమవరం అవ్వటం, కానీ ఇప్పుడు ట్రాఫిక్ కూడా సమస్య విపరీతంగా పెరగడం, అప్రోచ్ రోడ్ల సమస్య మటుకు తీవ్రంగా మొన్న కలెక్టర్ అటు ఎస్పీ గారు కూడా మొత్తం రోడ్లన్నీ కూడా పర్యవేక్షించారు. ఈ అప్రోచ్ రోడ్లు కనుక అవుతే కనుక అటు నుంచి అటు కన్వర్షనేషన్ అంటే ఆ మార్గం కూడా సుగమం అవుతుంది. ఇందువల్ల అది లేట్ అవుతుంది.
లేట్ ఏం కాదండి, దీని టెక్నికల్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. మళ్ళీ పాత టైంలో 2019లోనే పూర్తి అవ్వాల్సింది ఉంది. అది అప్పుడు కోర్టులో కేసు వేయటం, కాంట్రాక్టరు అతను మన ఇన్సాల్వెన్సీ డిక్లేర్ చేయటం, చాలా ట్రబుల్స్ వచ్చినాయి. లాస్ట్ 5 ఏళ్ళు మీకు తెలియదు ఏం కాదు, పబ్లిసిటీ మీద ఉన్న పెచ్చ ప్రజల మీద లేదు కాబట్టి వాళ్ళు చేయలేకపోయారు. ఇప్పుడు నాకు తెలిసి శాంక్షన్కి రెడీగా ఉన్నట్టు తెలుసు నాకు. అది ఆల్మోస్ట్ శాంక్షన్ అయిందని అనుకుంటున్నాను. ఒకసారి క్రాస్ చెక్ చేస్తాను, ఆ ఇబ్బంది ఏం లేదు. 100% 2026లో మీకు అప్రోచ్ రోడ్లన్నీ కూడా 100% పూర్తవుతాయి.
యనమదురు డ్రైన్ మీద నిర్మించిన బ్రిడ్జిలకి అప్రోచ్ లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. నేను 2024 ఎమ్మెల్యే అయిన తర్వాత వెంటనే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి చాలా ఇంపార్టెంట్ బ్రిడ్జెస్ ఇవి, వీటికి అప్రోచ్లు కావాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరటం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ గారిని కూడా కోరటం జరిగింది. అలాగే లోకేష్ బాబు గారిని కూడా కలవటం జరిగింది. దాని మీద కసరత్తు చేసి ఫైనాన్స్కి పంపించడం జరిగింది. ఫైనాన్స్కి వెళ్తే ఫైనాన్స్ మినిస్టర్ గారు ఫండ్స్ లేవు, ఒక బ్రిడ్జికి పెట్టుకోండి, మూడు బ్రిడ్జిలకి అవ్వదని చెప్పి ఫైనాన్స్ మినిస్టర్ గారు నాకు చెప్పినప్పుడు ఆ మూడు ఇంపార్టెంటే సార్, మూడు చేసి పెట్టాలని అడగడం జరిగింది. కానీ మూడు అవ్వని వారు చెప్పినప్పుడు కనీసం రెండు బ్రిడ్జిలకైనా అప్రోచ్ చేసేమ్మని 24 కోట్ల 70 లక్షల రూపాయలు భీమవరం దగ్గర బ్రిడ్జికి, గొల్లవానితిప్ప దగ్గర బ్రిడ్జికి అప్రోచ్ చేసి శాంక్షన్ చేసి ఈరోజు జీవో కాపీ ఇవ్వటం జరిగింది. దీనివల్ల ఈ ప్రాంతవాసులకు ట్రాఫిక్ సమస్య శాశ్వత పరిష్కారం అవుతుంది. త్వరలో మూడో బ్రిడ్జికి కూడా అప్రోచ్ చేసి తీసుకొస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. దయచేసి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇంత క్లిష్ట పరిస్థితిలో కూడా ఈ బ్రిడ్జిలు శాంక్షన్ తీసుకురావడం అంటే అది మామూలు విషయం కాదు. ప్రభుత్వంతో పోరాడి ఇది పట్టురావటం జరిగింది. దీనివలన మన ప్రాంతవాసులకు ఎంతో మేలు జరుగుతుందని చెప్పి ఆశిస్తున్నాను.